ఈ రోజున ప్రపంచ మానవాళి, కేవలం మన ఊరోళ్ళకే కాదు ఈ సందేశం, ప్రపంచ మానవాళి యేసు క్రీస్తు యొక్క పాద సన్నిధికి రాక తప్పదు. అందుకే ఆయన ఓ మాట అన్నాడు వాక్యంలో, ప్రతి వాని మోకాలును యేసునామమున వంగునట్లు. నేను కలెక్టర్ని వంగాలంతే, నేను ఎమ్మెల్యేని వంగాలంతే, నాకు జాబ్ వచ్చింది ఈ మధ్య అయినా వంగాలంతే, నేను పెద్ద పాస్టర్ గారిని అయినా వంగాలంతే, ఎవరైనా వంగాలంతే. ఎందుకు వంగాలి అని అంటే ఆయన నిన్ను రక్షించాడు కనుక. అంతటి రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించినటువంటి దేవుణ్ణి ఆరాధించకుండా ఎలాగ ఉండగలుగుతున్నారు మీరు? కీర్తనకారులు అడుగుతున్నారు. అంత ప్రమాదకరమైన పరిస్థితుల నుండి తప్పించినటువంటి దేవుణ్ణి ఆరాధించకుండా, దేవుని మందిరానికి రాకుండా ఎలాగ మీలలో ఉండగలుగుతున్నారు అంటే మీకు ఏం లేదు, కృతజ్ఞత లేదు. దేవుని స్వాస్థ్యాన్ని అనుభవిస్తూ కృతజ్ఞత లేనటువంటి నీచమైనటువంటి బ్రతుకు మీరు బ్రతుకుతున్నారు. అందుకే మీ గృహాల్లో ఉండగలుగుతూ ఉన్నారు. దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని అనుభవిస్తూ ఉన్నారు, కృతజ్ఞత లేదు మీకు. దేవుడిచ్చినటువంటి సంపదని మీరు అనుభవిస్తూ ఉన్నారు, కృతజ్ఞత లేదు మీకు. దేవుడు అంటే భయం లేదు, భక్తి లేదు, అందుకే మీరు గృహాల్లో హాయిగా సాగుతుంది అనుకుంటున్నారు. కృతజ్ఞత లేనటువంటి బ్రతుకులు మీ. మేమైతే అలాగుండం. దేవుడి పట్ల భక్తి భావాలతో కృతజ్ఞత కలిగి దేవుని మందిరానికి వెళ్లకుండా ఎన్ని ఆటంకాలు వచ్చినా ఆటంకాలను అధిగమించి ఎక్కడికి వస్తాం మేము? దేవుని మందిరానికి వస్తాం. ఎందుకో తెలుసా? మా పట్ల చేసినటువంటి కార్యాలు ఇన్నన్నీ కాదు, వివరిస్తే టైం సరిపోదు. అందుకే కొన్నే చెప్తున్నాను, 21 వచనాల్లో ఈ మాటలు చెప్తూ ఉన్నాను. నా కీర్తన 136వ కీర్తనలు ఎన్ని వచనాలు ఉన్నాయి? 26 వచనాల్లో మాత్రమే నేను చెప్పగలిగాను అని కీర్తనకారులు చెప్తా ఉన్నారు. ప్రియ సోదరి సహోదరుల, దేవుని మందిరానికి వస్తే, దేవుణ్ణి ఆరాధించగలిగితే, దేవుణ్ణి మాత్రమే ప్రతిష్ఠించుకుని, మనుషులు కాదు, మన ఆరాధన చేసేది మనుషులుగా దేవునికా? దేవునికే, మనుషులు కాదు. మనుషులుగా కాదు దృష్టిలో పెట్టుకుని ఒక ఆరాధిస్తే అటు ఆరాధన దేవుడు స్వీకరించడు. దేవుని మందిరానికి వచ్చేది, దేవుణ్ణి ఆరాధించేది, మన ఆరాధనను ఆయనకి ఆపాదిస్తే ఆయన స్వీకరించి మనల్ని ఆశీర్వదించాలనేటువంటి సంకల్పమే తప్ప మరొక ఉద్దేశం లేదు. ప్రియ సోదరి సహోదరులారా, యేసు క్రీస్తు యొక్క శిలువ రక్తములో మనం సంతోషంగా ఆయన ఉన్నతమైనటువంటి మార్గంలో నడుస్తూ నిత్యము నిరంతరము బ్రతికున్నంత వరకు దేవుని మందిరాన్ని విడవకుండా దేవుని సన్నిధానానికి వచ్చి ఆయన్ని ఆరాధిద్దాము, ఆయన మహిమ మారుదాం. ఆయన నామానికి మహిమ కలుగునుగాక. వందనాలు.